నమస్తే అండి, Manainti Thotaku స్వాగతం. నా పేరు ఝాన్సీ. ఈరోజు ప్రత్యేకత అండి, మనకు ఫెర్టిలైజర్స్ సీడ్ బ్యాంక్లో సీడ్స్ ఇవ్వడం, పంపిణీ చేయడం, తర్వాత చామంతి మొక్కలు అండి, 15 రకాల చామంతి మొక్కలు, ఇవన్నీ ఒకే రోజు డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. ఈ హడావిడిలో చాలామంది మెంబర్స్ అందరూ, చాలా అడ్మిన్స్ అందరూ చాలా హడావిడిగా ఉన్నారు. అందరూ చాలా హ్యాపీగా తీసుకెళ్తున్నారు ఫెర్టిలైజర్స్ అన్నీని. చామంతి మొక్కలు కూడా లాస్ట్ ఇయర్ ఇచ్చారండి. ఇచ్చినవి చాలామంది బతికించలేకపోయాం సమ్మర్ వలన. అందువల్ల మళ్ళీ ఇప్పుడు అందరూ ఆర్డర్ పెట్టుకున్నారు. ఈ ఆర్డర్ పెట్టుకొని మళ్ళీ ఈ సంవత్సరం మంచిగా దాన్ని ప్రాపగేట్ చేసుకుని ఈ మొక్కల్ని మంచిగా పెంచుకుందాం అనే ఉద్దేశంతో మళ్ళీ 15 రకాల చామంతులు మళ్ళీ ఆర్డర్ పెట్టుకున్నాం. ఈ ఆర్డర్ పెట్టుకున్నాక ఇప్పుడు మంచిగా పెంచుదాం అని అనుకుంటున్నాం. ఫెర్టిలైజర్స్ మనం ఆర్డర్ పెట్టుకున్నాం చాలా రోజుల క్రితం, అవి ఈ రోజు వచ్చినాయి. అవి అందరూ ఇక్కడ తీసుకుందామని ఇక్కడికి వచ్చాము. ఈ పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఇవన్నీ ప్యాకింగ్ చేసి ఉంచారండి. ఇవన్నీ అడ్మిన్స్ అందరూ కలిసి ఇవన్నీ చక్కగా నీట్గా ఎవరికి వాళ్ళకి ప్యాకింగ్ చేసి ఉంచేశారు. ఇవి ఇప్పుడు అందరు తీసుకోవడానికి ఒక్కొక్కరు వస్తున్నాము, వచ్చి తీసుకుంటున్నాం. అయితే ఈ ఫెర్టిలైజర్స్ మనకు దొరకడం చాలా కష్టం అండి. అసలు బయట ఆన్లైన్లో తెప్పించుకోవాలన్నా ఇవన్నీ చాలా కాస్ట్ ఉంటాయి. మనకేమో సిటీజీ మెంబర్స్గా మనం ఉన్నాం కాబట్టి మనం ఇవన్నీ కావాలని అడిగితే వెంటనే మనం హర్కరా శ్రీనివాస్ గారు, సరోజ మేడం గారు మా సిటీజీ వాళ్ళందరికీ చాలా హెల్ప్ చేస్తున్నారు. చాలా మాకు ఏది కావాలన్నా, ఎప్పుడు కావాలన్నా, ఏది ఇలా కావాలన్నా అడ్మిన్స్ అడిగితే వెంటనే మెంబర్స్ అందరికీ ప్రొవైడ్ చేస్తున్నారు. అలా చాలా తక్కువ కాస్ట్లోనే మాకు ఈ ఫెర్టిలైజర్స్ అన్ని అందుతున్నాయి. అట్లాగే మనకి చామంతులు కానీ, గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ కానీ ఇట్లాగా చాలా వరకు మాకు శ్రీనివాస్ గారు, సరోజ గారే మాకు తక్కువ రేటుకి, చాలా తక్కువ రేటుకే పంపిస్తున్నారు. ఆ విధంగా మేము ఇవన్నీ తీసుకుని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. అందులో నేను సిటీజీ మెంబర్ అయినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. చూసారు కదండి ప్యాకింగ్లు ఎంత బాగా చేశారో. మన సిటీజీ అడ్మిన్స్ అయినా జ్యోతి మేడం గారు, సరోజిని మేడం గారు, అట్లాగే శ్రీనివాస్ గారు, కైసర్ గారు, ఇట్లాగా అడ్మిన్స్ అందరూ కలిసి చక్కగా ప్యాకింగ్ చేసి ఎవరి పేరును వాళ్ళు ఆ బస్తాల మీద రాసి ఉంచారు. ఎవరు వస్తే వాళ్ళకి రెడీగా ఇచ్చేటట్లు చక్కగా అందంగా అమర్చి పెట్టారు.
హాయ్ అండి అందరికీ. ఫస్ట్ సిటీజీకి thanks చెప్పాలి. అందులో అడ్మిన్ అయినందుకు ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాము. మళ్ళీ సిటీజీ ఫౌండర్స్ సరోజ గారు, హర్కార్ గారు బాగా హెల్ప్ చేస్తున్నారు. ఈ ఫర్టిలైజర్స్ అవి కూడా తక్కువ రేట్లకి అన్ని రకాలు వచ్చేటట్టుగా అందిస్తున్నారు. శాప్లింగ్స్ కానీ ఏదైనా కానీ అన్నీ వాళ్ళ సపోర్ట్ తోటే మేము చేయగలుగుతున్నాం. ఫర్టిలైజర్స్ అన్నీ ప్యాకింగ్ చేసి టైం ప్రకారం తీసుకోమని చెప్తున్నాం సభ్యులందరినీ.
ఇక సిటీజీ గురించి చెప్పాలంటే చాలా లాభాలు ఉన్నాయి. అన్నీ తక్కువ రేట్లకి అట్లా రావడం, ఇక మనం సిటీజీ మెంబర్స్ దాన్ని సద్వినియోగం చేసుకోవడమే.
హాయ్ అండి, నేను సరోజిని అండి, ఖమ్మం సిటీజీ ఫ్యామిలీ అడ్మిన్ని. మేము అడ్మిన్స్ అందరం ఒక 5గురు ఉన్నామండి ప్రస్తుతం అయితే. అందరూ యాక్టివ్గా చేస్తున్నారు, చాలా కోఆపరేటివ్గా ఉన్నారు. తర్వాత మాకు అసలు సిటీజీ అనే ఫ్యామిలీని ఇచ్చిన ఫౌండర్ హర్కర్ గారికి, సరోజ కో ఫౌండర్ సరోజ గారికి ఏం చెప్పాలో ఎలా చెప్పాలో తెలియదు. చెప్తే అయిపోద్ది, అందుకని చెప్పమండి, ఏమి అంతే ఉంచుకుంటాం గుండెల్లో. మా సిటీజీ అనేది మా ఖమ్మంలో చాలా డెవలప్ అయిందండి. ఇప్పుడు 2 గ్రూప్స్ కలిపి అరౌండ్ 600కి రీచ్ అయ్యాము. అట్లాగే ఏ టైంకి ఏం కావాలో సీజనల్గా మా ఫెర్టిలైజర్స్ కానివ్వండి, బయో ఫెర్టిలైజర్స్ కానివ్వండి, శాప్లింగ్స్ కానివ్వండి, వాళ్ళు అసలు చాలా కష్ట నష్టాలు కోర్చి నష్టాలు కూడా ఓర్చుకొని అన్నీ ప్యాకింగ్ చేయించి బెంగళూరు, ఇప్పుడు ఇవాళ మాకు శాప్లింగ్స్ వచ్చినాయి అంటే బెంగళూరు వచ్చి, బెంగళూరు నుంచి మళ్ళీ ఖమ్మం వచ్చి, అవి మేము తీసుకునేదాకా వాళ్ళు నిద్రపోరండి. మేము కాదు, వాళ్ళు నిద్రపోరు. అవి తీసుకున్నామా, సభ్యులకు అందిందా అన్నంత ఇదిగా సరోజ గారు 24 అవర్స్ అలర్ట్గా ఉంటారండి. ఇన్ని రకాల చామంతులు బయట మనకు దొరకాలంటే ఎప్పుడో బ్లూమ్ అయిన తర్వాత ఒక మొక్క తెచ్చుకుంటే అది వాడు 200, 300 అట్లా చెప్తున్నాడు. అది పెంచిన ఆనందం ఉండట్లా. బ్లూమ్ అయిన తర్వాత తెచ్చుకున్నామా పెట్టుకున్నామా అయిపోతుంది. కానీ ఇప్పుడు అట్లా కాదు, చిన్న మొక్కని తెచ్చుకొని దాన్ని పెంచుకుంటా అది పూలు వచ్చిన తర్వాత చూసి ఆనందపడి ఇన్ని కలర్స్ చూస్తే అసలు ప్రపంచంలో ఉన్న ఆనందం అంతా మాకే ఉందా అనిపించేటట్టు. లాస్ట్ ఇయర్ అయితే ఒక్కొక్క సభ్యులు చెప్తుంటే మాత్రం చాలా ఆనందంగా అనిపించిందండి. ఈ సంవత్సరం కూడా అన్ని తెప్పిస్తున్నాము. సభ్యులకు ఒక్కటే మనం వినతి, అందరూ టైంకి వచ్చి తీసుకోండి. మీ టైం మీరు కొంచెం స్పెండ్ చేయలేకపోతే మేము ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి కష్టం అవుతుంది. ఒకటి కాదు కదండి, ఒక్కసారి కాదు, ఇయర్లీ మేము 10 to 12 minimum చేస్తాం ఏదైనా కానీ. అంటే మా టైం ఎంత పెడుతున్నామో మీరు అందరూ గమనించండి. టైంకి వచ్చి తీసుకోండి, కోఆపరేట్ చేయండి, పార్టిసిపేట్ చేయండి. Thank you to Harkar గారు అండ్ సరోజ గారు.
తర్వాత సీడ్ బ్యాంక్ ద్వారా కలెక్ట్ చేసిన విత్తనాలని ఒక్కొక్క సభ్యునికి 23 రకాల విత్తనాలండి. అన్ని రకాల విత్తనాలు ప్యాకింగ్ చేసి ఎంతమంది అడిగితే అంతమందికి ఇవ్వాలని రెడీ చేసి ఉంచారండి. ఇలా విత్తనాలు కానివ్వండి, ఫెర్టిలైజర్స్ కానివ్వండి, చామంతి మొక్కలు కానివ్వండి, అన్ని అడ్మిన్స్ అన్ని సభ్యులందరికీ రెడీ చేసి చక్కగా ఉంచారండి. వర్షాకాలం స్టార్ట్ అయింది కదండి, ఈ ప్రతి సభ్యులు ఈ సిటీజీ ద్వారా అందజేసిన విత్తనాలను వేసుకోవాలనే ఉద్దేశంతో ఇట్లాగా ప్రతిదీ గుర్తుగా అన్ని వెరైటీలు కలిపి ఒకే విధంగా ఉండేటట్లు ప్యాకింగ్ చేసి వాళ్ళకి ఇచ్చేటట్లు అన్ని చక్కగా రెడీ చేసి ఉంచారు శ్రీనివాస్ గారు. ఈ విధంగా అన్ని ప్యాకెట్లు ఇదిగోండి, ఈ విధంగా చూస్తున్నారు కదా, చాలా చక్కగా అన్ని రకరకాల ప్యాకెట్లు పెట్టి అన్ని ఒక ప్యాకెట్లో పెట్టి ఇలా ఉంచారు.
హలో అండి, నేను శ్రీనివాస్. యాక్చువల్గా మనకి 2019లో ఇంటింటా మిద్దె తోటలు, ప్రతి ఇంట్లో కూడా సేంద్రియంగా మన మిద్దెల పైన మనం ఏం తింటామో అదే మనం పండించుకోవాలన్న ఒక కాన్సెప్ట్ తోటి మనకి సిటీజీ అనేది శ్రీనివాస్ సర్కార్ గారు స్టార్ట్ చేశారు. ఆ తర్వాత దీన్ని సబ్ గ్రూప్స్ లా కూడా ఫస్ట్ హైదరాబాద్లో స్టార్ట్ అయిందనమాట. దాని నుండి ఒక హైదరాబాద్కే పరిమితం కాకూడదు, మొత్తం అన్ని చోట్ల కూడా మనం డిస్ట్రిబ్యూట్ చేయాలన్న ఉద్దేశంతో సరోజ గారు నెక్స్ట్ కోఫౌండర్గా మన ప్రతి డిస్ట్రిక్ట్లో అనమాట, హైదరాబాద్ అనే కాదు, హైదరాబాద్ దాటింది, సిటీ దాటింది, డిస్ట్రిక్ట్ దాటింది మన CTG, at the same time state కూడా దాటింది. సో అట్లా ఇప్పుడు మనకి రెండు తెలుగు రాష్ట్రాలే కాదండి, అటు బెంగళూరు కానీ, చెన్నై కానీ, ఇటు ఢిల్లీ కానీ ప్రతి చోట కూడా మన city almost 65 above groups, 65,000 members తోటి మన సిటీజీ ఇలా ప్రతిరోజు కూడా ఏదో ఒక కొత్త గ్రూప్, కొత్త మెంబర్ యాడ్ అవుతూనే ఉంటారు. సో ఇది సిటీజీ అనేది కంప్లీట్గా నాన్ కమర్షియల్, కంప్లీట్గా నాన్ వాలంటరీ సర్వీస్ తోటి ముందుకెళ్ళేదండి. ఇక్కడ ఎలాంటి కమర్షియల్నెస్ కానీ, యూట్యూబ్స్ కానీ, ప్రమోషన్స్ కానీ ఏమీ ఉండవు. ప్రతి ఒక్కరు కూడా వాలంటరీగా సర్వీస్ ఇస్తున్నదే అనమాట ఇక్కడే. సో సిటీజీ తరపు నుంచి మనకు వచ్చే బయో ఫెర్టిలైజర్స్ అయినా, ప్లాన్స్ అయినా, సరోజా గారు, హర్కరా గారు మనకి ఈ గార్డెన్కి ఏ సీజన్కి ఏవి ఇంపార్టెంట్, ఏవి అవసరం మన మెంబర్స్కి అనేది మనకన్నా ముందే వాళ్ళు చూసి, వాళ్ళేదో సేల్ చేయడం అది కాదండి, డైరెక్ట్ సప్లయర్స్ నుంచి మనకు పంపిస్తూ ఉంటారనమాట. సో ఇది వాలంటరీగా నడుస్తున్నది. ఎక్కడ కూడా ఇక్కడ వ్యాపారం అని కానీ, బిజినెస్లు కానీ, ప్రాఫిట్లు కానీ ఏమీ ఉండవు. సో మన ప్రతిరోజు ఆల్మోస్ట్ ప్రతి వీక్ మినిమం ఒక 100 to 1000 members దాకా సిటీజీలో మెంబర్స్ అవుతూనే ఉంటారు. సో ఇది ఇంకా ముందుకెళ్ళాలి, మనందరం కలిసి ముందుకు తీసుకెళ్ళాలి. ఇన్ని డిస్ట్రిక్ట్స్లో ఇంతమంది అడ్మిన్స్ ఉన్నారు, అందరూ కూడా యూనిటీగా ఉంటూ ఇంకొంచెం ముందుకు తీసుకెళ్ళాలని మేము ప్రతిరోజు అనుకుంటా ఉంటాము. సో సిటీజీ చూసి ఇన్స్పైర్ అవుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. సిటీజీ వాలంటరీ సర్వీసెస్ దగ్గరకు వచ్చేసరికి ఎంత పెద్దవాళ్ళైనా సరే వాళ్ళది మర్చిపోయి ప్రతి ఒక్కళ్ళు కూడా సర్వీస్ చేయడానికి ముందుకు వస్తూ ఉంటారనమాట. ఇక్కడ ఇవాళ చూడొచ్చు, ప్రతి సిటీజీ మీట్ కూడా ఒక ఫ్యామిలీ ఫంక్షన్ లాగా అలా జరుగుతూ ఉంటుంది. సో మేమందరం కూడా ఖమ్మం అడ్మిన్స్ అందరం కూడా, మా జ్యోతి గారు కానీ, సరోజిని గారు కానీ అందరం కలిసి పనిచేస్తూ ఇంకొంతమంది ఇంటి మీద మొక్కలు పెంచుకునేలాగా ఇన్స్పైర్ చేస్తూ ముందుకు తీసుకెళ్ళాలనుకుంటున్నాము. ఈ రోజు ఫెర్టిలైజర్స్ అండి, బయో ఫెర్టిలైజర్స్ బయట చూసుకుంటే ఒక ట్రైకోడర్మా చూసుకోవచ్చు, ఒక సూడోమోనస్ చూసుకోవచ్చు, 250 అబోవ్ కాస్ట్ దొరుకుతుంది. కానీ అదే కంపెనీ ప్రోడక్ట్ మనకి ఆల్మోస్ట్ డబల్ డిజిట్లోనే బిలో 100, 80 అలానే వచ్చేస్తాయి మనకి. సో ఇంత ప్రొవైడ్ చేస్తున్నారు అంటే బయట ఎక్కడ కూడా ఇంత దొరకదు. అండ్ వాలంటరీగా నడుస్తున్న గ్రూప్ ఏదన్నా ఉందంటే అది సిటీజీ అనే చెప్పుకోవచ్చండి. సో అందరం కూడా సరోజ గారికి, హర్కర్ గారికి థ్యాంక్ఫుల్గానే ఉంటాము. ఈ రోజు మాకు బయో ఫెర్టిలైజర్స్ వచ్చాయి. మాక్సిమం ఇది సీజన్, ఇప్పుడు గార్డెన్ మొదలు పెట్టుకునే వాళ్ళకి ఇప్పుడు సీజన్ అని చెప్పొచ్చు. దీని తర్వాత ఇప్పుడు 15 రకాల చామంతులు అండి. చామంతులు అంటే అవి నార్మల్ కలర్స్ కాదు, అందులో గ్రీన్ షేడ్వి. సిటీజీ అంటేనే మనకి గ్రీన్ చామంతికి పెట్టింది పేరు అనమాట. అలాంటి గ్రీన్ చామంతి ఈసారి 3 షేడ్స్ వస్తున్నాయి. సో ఈ రోజు వచ్చేసి ఖమ్మం సిటీజీ మెంబర్స్కి ఒక రకంగా ఒక పండగనే చెప్పొచ్చు. ఎందుకంటే ఒకవైపు బయో ఫెర్టిలైజర్స్, ఒకవైపు చామంతులు, మరోవైపు 20 రకాల సీడ్స్ ఈ ఒక్కరోజే డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాం. ఆల్మోస్ట్ ఈ రోజంతా పండగలాగానే చెప్పొచ్చు. అండ్ ఈ అవకాశాన్ని ఇచ్చిన సిటీజీలో భాగమైనందుకు ఒక అవకాశం ఇచ్చిన సరోజ గారికి, మా ఖమ్మం అడ్మిన్స్కి, హర్కార్ గారికి చాలా చాలా thanks అండి. Thank you.
చాలా రకాల ఫెర్టిలైజర్స్ నేను కూడా ఆర్డర్ పెట్టుకున్నాను అండి. ఇప్పుడు నేను కూడా ఈ ఫెర్టిలైజర్స్ బ్యాగ్ తీసుకుని వెళ్తున్నాను. ఈ విధంగా ఈ విధమైన ఫెర్టిలైజర్స్ మన మొక్కలు ఉపయోగించి మంచిగా ఈల్డింగ్ తీసుకోవచ్చు. చక్కగా మంచి మొక్కలు పెరుగుదలకి బాగా దోహదపడతాయండి ఈ ఫెర్టిలైజర్స్. తర్వాత ఈ 15 రకాల చామంతి మొక్కలండి. ఈ అన్ని రకాలు కలిపి ఒక బ్యాగులో పెట్టి సభ్యులు ఎవరెవరికి ఇవ్వాలో అన్ని రెడీగా రాసుకొని ఉంచుకున్నారు. ఎవరు రాగానే వాళ్ళకి ఇస్తారు. తర్వాత మన గ్రూప్ సభ్యులు చాలామంది చాలా రకాలుగా కొన్ని కొన్ని మొక్కలు తెచ్చారు. అవి మిగతా వాళ్ళు తీసుకుని వాళ్ళు ఇంటికి తీసుకెళ్ళి వేస్తామన్న ఉద్దేశంతో ఇలా చాలా రకాల మొక్కలు తెచ్చారండి. అవి అందరూ తీసుకుని చక్కగా హ్యాపీగా తీసుకుని ఇంటికి వెళ్ళి పెంచుకుందాం అన్న ఉద్దేశంతో అందరూ తీసుకువెళ్తున్నారు. అలాగే నేను కూడా ఈ చామంతి మొక్కలు ఆర్డర్ పెట్టుకున్నాను అండి. తర్వాత నా తోటి సభ్యురాలకి కూడా నేను ఈ విధంగా చామంతి మొక్కలు ఆర్డర్ పెట్టినవి తీసుకుని వెళ్తున్నాను. చాలా బాగా ఉన్నాయండి. శాప్లింగ్స్ చాలా బాగా ఉన్నాయి, చక్కగా హెల్తీగా ఉన్నాయి మొక్కలు. చూసి చాలా బాగున్నాయి అనుకున్నారు అందరూ. ఈ చామంతి పూల మొక్కల్ని తమ మిద్దె తోటలపై పెంచుకొని చక్కగా ఆ పూలు వస్తే ఆనందపడాలని చాలా మంది అనుకున్నారు.
ఈరోజు వర్షాకాలం అనేది స్టార్ట్ అయింది కాబట్టి మన గ్రూప్ ఫౌండర్స్ అయినటువంటి ఆర్కారా శ్రీనివాస్ గారు, సరోజ గారు మనకి ఖమ్మానికి కావాల్సినటువంటి 15 రకాల చామంతుల్ని అతి తక్కువ ధరకే 100 రూపాయలకే గ్రూప్ సభ్యుల యొక్క కోరిక మీదకి పంపించడం జరిగింది. అది కూడా ఆ కలర్స్ కూడా రేర్ కలర్స్, మనం చూడనటువంటి రంగురంగులు కలర్స్ని తీసుకొని మనకు పంపించారు. వాటిని అన్నిటి కూడా వర్షాలు పడ్డాయి కాబట్టి సకాలంలో చక్కగా బ్రతుకుతాయి. మంచి గార్డెన్లో మనకి మరి కాయగూరలు, తీగజాతి మొక్కలు, కాయజాతి మొక్కలను పండించేటప్పుడు వీటి పాలినేషన్కి పూలు కూడా అవసరం కాబట్టి చామంతులు కూడా మరి గార్డెన్లో పైకి పోయినప్పుడు మనకి కొంచెం మరి ఏదన్నా మనం చికాకుల్లో ఉన్న పైకి పోయినప్పుడు ఆ మొక్కల్ని చూసినటువంటి ఆనందంలో మనం మన యొక్క మానసిక శ్రమను మర్చిపోతుంటాం కాబట్టి వీటిని కూడా మన మిద్దె తోటలో ఒక భాగంగా చేర్చుకోవాలి. అదేవిధంగా ఈరోజు మనం ఖమ్మంలో మొట్టమొదటిసారిగా సీడ్ బ్యాంక్ని ఏర్పాటు చేసుకున్నాం. 23 రకాల సీడ్స్ని మరి సభ్యులందరికీ కూడా వర్షాకాలం స్టార్ట్ అయింది కాబట్టి ఈ కాలంలో పెంచుకునేటటువంటి విత్తనాలని సీడ్ గ్రూప్లో పెట్టే సభ్యుల యొక్క మరి అందరి ఇళ్లలో ఉండాలనేటువంటి ఉద్దేశంతో అరుదైనటువంటి నాటు విత్తనాలని మనకి యూనివర్సల్ డోనర్స్ ఉన్నారు. మనకి ఆ డోనర్స్ ఇచ్చినటువంటి విత్తనాలన్నింటినీ కూడా ప్యాక్ చేసి సభ్యులకు అందజేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు మరి ఎరువులు కూడా వచ్చినాయి, జ్యోతి గారి ఇంట్లో డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు. ఆ ఎరువులు కూడా మరి తీసుకొని మరి సకాలంలో మొక్కలకి వాటిని వాడి మరి ఆరోగ్యకరమైనటువంటి కూరగాయలను పొందాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
Good afternoon sir. నేను సిటీజీకి కొత్త మెంబర్ని. నా పేరు మువ్వా ప్రసాద్. సో బయట ఎన్నో రకాల మొక్కలు చూశాను కానీ బట్ ఇక్కడ ఉన్నటువంటి ఈ సిటీజీ ద్వారా సప్లై చేస్తున్నటువంటి మొక్కలు మంచి ఆరోగ్యకరంగా ఉన్నాయి. తర్వాత అతి తక్కువ ధరలో ఎక్కువ వెరైటీస్ ఇవ్వటం కూడా జరిగింది. I'm very much satisfied with this. ఇంకా దీన్ని ముందు ముందు కొనసాగించాలని కోరుకుంటున్నాను. Thank you.
ఈరోజు ఫెర్టిలైజర్స్ ప్లస్ విత్తనాల పంపిణీ, తర్వాత చామంతి మొక్కలు, ఈ మూడు కలిపి డిస్ట్రిబ్యూషన్ జరిగిందండి. చాలా సిటీజీ మెంబర్స్ అందరూ చాలా హడావిడిగా ఉన్నాము. ఓ పండగలాగా అందరు ఫ్రెండ్స్ అందరూ మళ్ళీ కలుసుకోవడం కదా, చాలా హ్యాపీగా ఉంది ఒకరినొకరు కలుసుకోవడం. మన సీడ్ బ్యాంక్ ద్వారా విత్తనాలు అందరూ తీసుకుని ఇంటికి వెళ్ళి వేస్తామని చెప్పి అందరూ సీడ్ బ్యాంక్ ద్వారా విత్తనాలు తీసుకున్నారు. మన సిటీజీ ఎంత హెల్ప్ చేస్తుందో ఈ వీడియో ద్వారా మీకు అర్థమవుతుంది. ఈ సిటీజీలో జాయిన్ అయిన తర్వాత మేము ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ పై క్లిక్ చేయండి. Thanks అండి.